నేను ఇందాక మాల వేసుకొని కనపడ్డానే దేవత స్త్రీ దేవత భక్తుణ్ణి నేను అంతగా ప్రేమించి ఆరాధించిన దేవత నేను అమ్మవారు అమ్మవారు అని ఆరాధించిన దేవత నా పాపములు ప్రాయశ్చిత్తము కొరకు ఏం చేసింది అన్న స్టోరీ చదివా ఏమీ లేదు ఆమె భర్త ఆయన చేసిన పుణ్యకార్యం ఏంటో అని చూసా ఏమీ లేదు త్రిమూర్తులు నేను ఆరాధించినటువంటి త్రిమూర్తులు ముగ్గురు వారి జీవితాలు చదివా నా పాపముల ప్రాయశ్చిత్తార్థమై వారు చేసినటువంటి బలియాగం ఏంటి వేదంలో చెప్పాడు రక్తం చెందించకుండా పాప క్షమాపణ కలగదని మరి పాప పరిహారార్థమై ఆనాడు జంతుబలు నర్పించారు అలాగన్న నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థమై యజ్ఞమై ఇక నీవు పాపము చేయవద్దు నీ పాపముల కొరకు ఇదిగో బలియాగం అయ్యాను ఇక నుంచి నీవు పవిత్రుడుగా బ్రతుకు నా ఎందు విశ్వాసముంచి పాపాలు కడిగి వేసుకున్న వారు నేను ఇంతసేటు మొక్కినటువంటి నా హైందవ క్రమంలో ఎవరైనా ఉన్నారా అని వెతికితే పురాణాల్లో చెప్పబడిన దేవీ దేవతలు ఎవ్వరూ కూడా నా పాపముల కొరకు ఒక్కరు కూడా బలి కాలేదు మరి ఎవరు నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తముగా బలి అయిందంటే ఏది తెల్లవాళ్ల దేవుడు అన్నానో ఏది మాలమాదిగల దేవుడు ఏది రెండు కులాలకు చెందిన దేవుడు అన్నానో ఏది మ్లేచ్చుల ధర్మం మ్లేచుల దేవుడు అన్నానో ఆయనే నా పాపముల కొరకు బలి అయి తిరిగి లేచిన ఒకే ఒక్క దేవుడు నిజ దేవుడు బాధ్యత పతిత మానవుని పాపభారాన్ని మోసి ఏ పాపములేని పరిశుద్ధుడు అందరి పాపముల కొరకు బలి అయి మూడవ నాడు పునరుద్ధానుడై తిరిగి లేచి మానవాళికి రక్షణ ప్రసాదించిన రక్షణ ప్రదాత అక్కర కురాని చుట్టము మృక్కిన వరమి అని వేల్పు మోహరమున బారము గ్రక్కున విడవంగ వలయు గదరా సుమతి అన్నట్టు వ్యర్థమైన భక్తిని విసర్జించి యేసుక్రీస్తు ప్రభును నమ్మి ఈ రోజు ప్రకటిస్తున్నా ఇప్పుడు చెప్పండి బుద్ధిహీనుల రాజదండో నాకు పనికి వచ్చిద్దా ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా పాపాలన్నీ పెట్టుకొని అందులోనే జీవించే వాళ్ళకి పనికి వచ్చిద్దా దేవుడు నిన్ను విశ్వాసంలోకి రమ్మని పిలుస్తున్నాడు ఒక సవాలు విసురుతున్నాడు దేవుడు మొక్కుతున్నావు కదా పిచ్చిగా ఆరాధిస్తున్నావు కదా మొక్కు ఆరాధించు దాంతోపాటు వాళ్ళ చరిత్రను చదవమని చెప్తున్నాడు నేను చేసినట్టు నీ పాప భారం మోసినవాడు ఒక దేవుడు అనబడినవాడు కానీ దేవత అనబడినది కానీ ఎవరైనా ఉంటే పోయి మొక్కుకోపో నీకు నేను అక్కర్లేదని ఆయనే చెప్తున్నాడు నీ పాపాన్ని మోసిన వారు నీ కొరకు బలి తిరిగి లేచిన వారు నీకు నిత్య జీవం ఇవ్వగలిగిన వారు ఒక్కళ్ళుంటే పోయి మొక్కుక పోయి పో కాగడ వేసి వెతికి దొరకరు ఇంకొక విచిత్రమైన విషయం నాకు అర్థమైంది ఎవరైనా నన్ను అడిగితే నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి చక్కగా కూర్చోబెట్టి మంచిగా బిర్యానీ తినిపించి మరీ చూపిస్తా నేను మురికిన వారందరి జీవితాల్లో అరిషడ్ వర్గాలు పనిచేశాయి కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్యములనే అరిషడ్ వర్గాలు వారిలో కూడా పనిచేశాయి హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ అనుకున్న ముగ్గురిని ఆ ముగ్గురు కూడా ఒప్పుకున్నారు మేము పాపము చేసిన వారమని చేసిన వారమని నేను మొక్కినోళ్ళు అరిషడ్ వర్గాలకు బానిసలు అయిపోయారు మొక్కే నేను అరిషడ్ వర్గాలకు బానిసనయ్యాను సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిదరాలును ఒక పాపి మరో పాపిని ఆశ్రయిస్తే పాపమే కలుగును పుణ్యం ఎక్కడి వచ్చును కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఏసుప్రభు నాకే కాదు నేను మొక్కినోళ్ళు కూడా అవసరమని అర్థమైంది దేవునికి స్తోత్రం కలిగను గాక అందుకే శుక్ల యజుర్వేద సంహితలో దేవతల సంఖ్య మాట్లాడాడు ఈ మ్యాటర్ మొత్తం మీకు పూర్తిగా దేవతలు మృక్కిన దేవుడు ఎవరు అనేటువంటి అంశంలో మాట్లాడి ఎవిడెన్స్ చూపించాను ఎక్కడెక్కడ ఏమేమి రిఫరెన్స్ ఉందో అదంతా మీరు చూడొచ్చు తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంది తెలియని వాళ్ళకి పరిచయం చేయొచ్చు ఎవరి మతాన్ని దూషించలేదు ఎవరిని కించపరచలేదు సత్యం ప్రకటించ శుకుల యజుర్వేద సంహితలో దేవతల సంఖ్య చెప్పాడు ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవతలు ఆయనలో వీరందరూ అగ్నినే అర్చిస్తున్నారు అగ్నినే ఆరాధిస్తున్నారు అగ్నినే పూజిస్తున్నారు అగ్నినే పడుతున్నారు అన్నారు అర్చించుట అంటే పూజించుట ఆరాధించుట సేవించుట సాంగపడిట మొత్తం వస్తుంది అగ్నిని అర్చించటం ఏమిటి ఈ అగ్ని అంటే పొయ్యిలో అగ్గిన గ్యాస్ స్టవ్లో అగ్గినయా లేకపోతే ఎవరు అగ్ని అంటే అగ్ని అంటే మనం పొయ్యిలో చూసి అగ్ని కాదు అగ్ని అంత పరిశుద్ధుడైన ఒక వ్యక్తి ఉన్నాడు ఆయన పేరు అగ్ని అట ఆ అగ్ని ఒకడున్నాడు వీళ్ళందరూ కలిసి ఆ అగ్నికి మొక్కుతున్నారట ఎందుకు ఆ అగ్నికి మొక్కుతున్నారు నేను చెప్పేది వివన్నే ఎందుకు అగ్నికి మొక్కుతున్నారు ఏమిటి అగ్ని స్పెషల్ అంటే అదే శుక్ల యజుర్వేద సంహితలో ఆ అగ్ని గొప్పతనం చెప్పాడు ఆ అగ్ని అట ఎల్లరి పాపముల కొరకు పశువుగా చేయబడ్డాడట ఆ అగ్ని పశువై ఉండెనో దేవతలు అగ్ని పశువు చేత యజ్ఞము చేసిరి అగ్ని ఆ అగ్ని ఆహుతి అయ్యాడట అగ్ని పశువయ్యాడట ఆహుతి అయ్యాడట మళ్ళా మరణాన్ని జయించి తిరిగి లేచి అధిపతి అయ్యాడట దేవునికి మహిమ అగ్ని పశువు అవ్వటం ఏమిటి బలి అవ్వటం ఏమిటి తిరిగి లేవటం ఏమిటి అధిపతి అవ్వటం ఏమిటి దేవతలంతా వెళ్ళి ఆయనకు మొక్కటం ఏమిటి ఎందుకంటే దేవతలు అనబడిన దేవదూతలు మానవులమైన మనము అందరము పాపులం గనుక అందరి పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థ యజ్ఞము ఏసే చేశాడు గనుక అందరూ కలిసి అగ్ని అనబడిన సూర్యుడు అనబడిన మొక్కుతున్నారు మొక్కుతారు ఈ లోక దేవతలన్నీ ఆయన ముందరా ఈ లోక దేవతలన్నీ ఆయన ముందరా సాగిలబడి నమస్కరించి కడగడలాడు నమస్కరించి కడగడలాడు

పెద్ద పోటు అరే పోర్టుగాడే రాయ్ పోర్టుగాడే మరి అంత మాత్రం పోర్టుగా ఇంకొక చూపించు నేనే వచ్చి మొక్కుతా ఒక్కడు కూడా లేడు మరి పోటుగాడైనా నీటుగాడైనా ఏ పాపం లేని పరిశుద్ధుడైనా నా ఏసే ఏసో నేను పాట పాడటం కాదు వేదం చెప్పింది శుక్ల యజుర్వేద సంహితలో దేవతలంతా ఆయనకు సాయిల పడుతున్నారని ఒకవేళ మనం మొక్కినోళ్ళు నిజంగా రేపు మనకు కనబడే పని అయితే వాళ్లే గద్దిస్తారు బుద్ధి ఎదుర నీకు మేము సైతం ఆయనకు మొక్కుతుంటుంది ఓవర్ ఓవరాక్షన్ చేసావు ఆయన దూషించావు దౌర్భాగ్యుడా నీకు ఐదులే ఇప్పుడు అని అంటారు వాళ్ళు దేవునికి మహిమ మేమందరం కలిసి ఆయనకు మొక్కుతుంటే నువ్వేంటారో దుర్భాషలాడావు వేరే వేరే మాటలు మాట్లాడావు నేను చెప్తున్నా ఏ నోరు జారేటప్పుడు జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా లేకపోతే వదిలిపెట్టడు ఏదో రెండేళ్ళు ఎట్టబెట్టుకొని పెట్టుకుని ఇట్టున్నాడు అనుకుంటున్నారేమో ఒక్కొక్కడికి అయింది ఎందుకంటే ఆల్రెడీ తన్ను పడి లైన్లోకి వచ్చాను నేను దేవునికి స్తోత్రం గాక గాకెళ్ళ మా ఏడొంద ఈ మధ్యలో ఏడో కూర్చొని ఉంటుంది మా అమ్మ మా నా చిన్నతనంలో మా పెదనాన్న కొడుకు మా ఇంట్లో ఫస్ట్ నమ్ముకున్నవాడు ఆయన మేము నమ్మలే ఆయన ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చి ఎర్ర బైబుల్ తెచ్చేవాడు ఆ ఎర్ర బైబుల్ తెచ్చి మా ఇంట్లో పెడితే మమ్మ కర్ర పుల్ల తీసుకొని పెట్టేదాన్ని పట్టుకుంటే పాపమని పట్టుకుంటే పాపం కాదు మేము నమ్మేవాళ్ళు ఏమైనా చేస్తారేమో భయం అర్థమైందా సగం అది సగం ఇది అట్లా అట్లా నేర్పారు పట్టుకుంటేనే పాపం మన దేవతలకు కోపం బొట్టు లేని దేవుడు నమ్మకూడదు అని బాగా నేర్పారు అరే బొట్టులో ఉన్న రక్తపు గురితే ఏసుదని చెప్తున్నా ఇప్పుడు నేను బొట్టు లేని దేవుడు ఏంది నువ్వు పెట్టిన బొట్టు ఏ గుర్తు ఏ వర్ణం రక్త వర్ణం అది ఎవరి రక్తానికి గుర్తుగా కనపడడం తెలుసా యేసు రక్తానికి గుర్తు ఈరోజు పెట్టావు నువ్వు రకరకాల కలర్స్ స్టిక్స్ మన చిన్ననాటి నుంచి పెద్దోళ్ళు ఏం పెట్టుకుంటూ వచ్చారు రక్తవర్ణమైన సింధూర వర్ణం ఏ ఎన్నో కలర్లు ఉంటే రక్త వర్ణమే ఎందుకు దిద్దాలి ముదుటినా రక్తము లేకుండా రక్షణ లేదు కాబట్టి ఆ రక్తము పరిశుద్ధ దేవుని దైవ ఉంటేనే రక్షణ కాబట్టి కర్ర పొల్లతో తిట్టింది అమ్మగారు మా ఇల్లు ఒకళ్ళకి కిరాయి ఇచ్చాం కిరాయికి పాపం ఆ ఇంట్లో ఉన్నోళ్ళు యేసు ప్రభు నమ్ముకొని బైబుల్ పెట్టారు ఇంట్లో మాకు వచ్చింది ఫోను హైదరాబాద్ నుంచి వచ్చి మా మదరు పాపం ఇల్లు ఖాళీ చేయించాలంటే రెండు రోజులు టైం ఇవ్వాలి కండి కనీసం రెండు రోజులు టైం ఇవ్వాలిగా నిలబడి వాళ్ళ ఇల్లు ఖాళీ చేపించింది ఇల్లు మొత్తం కడిగి ఊడ్చి తుడిచి శుభ్రం చేసి వచ్చింది ఎందుకు తెలుసా బైబుల్ పెట్టారు మా ఇంటో ఏ సుప్రభువు తెచ్చి పెట్టారు మా ఇంటో మాకు అరిష్టం కదా చూశాడు ఇప్పుడేమైంది హలే దేవునికి కలుగును కాదు ఒక్కనే కూడా వదల నేను చెబుతున్నాగా మాట్లాడినంతసేపు మీదే టైం మాట్లాడు ఇంకా ఒకటే వార్నింగ్ కాలము సమీపమైంది రిగరే అంటాడంటే దేవుని కలిగి ఉంది జాగ్రత్త ఎంత పటిష్టమైన పునాది మీద కూర్చున్నా ఇప్పుడు నేను నేను చెప్పిన ఈ పునాది మీద ఆధారపడిన వాళ్ళందరూ పటిష్టమైన పతి పటిష్టమైన పునాది మీద కూర్చున్నారు నీ విశ్వాసం ఏసు రక్తమును ఆధారం చేసుకుని ఉంది ఎవరో కొంతమంది బలహీన పడ్డారని చూసి నువ్వు బలహీనపడతావా ఎవరో కొంతమంది తేడాగా నీ గనపడ్డారని వాళ్ళని చూపించి నువ్వు నువ్వుపై బురదలో బలాడతావా వాళ్ళు నీతి తప్పితే నువ్వు నీతిగా బతికి చూపించు వాళ్ళు నిజాయితీ లేని వాళ్ళైతే ఏసు ప్రభులోకి వచ్చి నువ్వు నిజాయితీగా బతికి చూపించు అంతేగాని వాళ్ళు తేడా వీళ్ళు తేడా అందుకని నేను కూడా తేడా అని నువ్వు దిగుతావా ఎవరికి తెలియదు నీ కథలో కాబట్టి నీ విశ్వాసం పరీక్షింపబడిద్ది ఎలాంటి పరీక్షలు ఎదురైనా విశ్వాసాన్ని అంతం వరకు కాపాడుకోవాలి నా రక్షకుడు ఏసే అన్నది విశ్వాసం ఏసు నా పాపముల కొరకు చనిపోయి లేఖనముల ప్రకారం సమాధి చేయబడి లేఖనముల ప్రకారం మూడవ నాడు తిరిగి లేచాడు ఆత్మకు రక్షణ ఆయన లేకపోతే నాకు లేదు పరలోకము అని నీవు అంతము వరకు వదలకుండా హత్తుకొని ఉండాలి మాటనే ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలైనా ఎన్ని ఆపదలైనా ఎన్ని పరీక్షలైనా ఎన్ని ఇబ్బందులైనా ఈ విశ్వాసం వదలకూడదు ఏసు అనే రైలు బండి దిగకూడదు దిగకూడదు దిగనంత వరకు నువ్వు గమ్యానికి చేరే ప్రయాణంలోనే ఉంటావు దిగిపోయావా ఆయనకు సంబంధం లేదు నేరుగా పాతాడడానికి